అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం కథలో రాజకుమారి పార్ట్ సెవెన్లో ఏం జరిగిందో చూద్దాం. రచయిత సత్యపవన్ గారు ఫ్రమ్ స్టోరీ మిర్రర్. రోజులు గడుస్తున్నాయి. ఆఫర్ లెటర్స్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళ నిరీక్షణ ఫలించింది. ఇద్దరిని వీలైనంత తొందరలో జాబ్లోకి వచ్చి జాయిన్ అవ్వాల్సిందిగా వాళ్ళు సెలెక్ట్ అయిన కంపెనీల నుండి వాళ్ళిద్దరికీ ఆఫర్ లెటర్స్ వచ్చాయి. కొన్ని రోజుల క్రితం వాళ్ళ ముగ్గురి మధ్య జరిగిన సంఘటన గురించి ఆలోచిస్తూ ఆ ఆఫర్ లెటర్కి ఏం రిప్లై ఇవ్వాలో తెలియక పవన్ తనతో పాటే పవన్కి వచ్చిన ఆఫర్ లెటర్ని పవన్ యాక్సెప్ట్ చేస్తే ఇక వీళ్ళ పెళ్లి విషయంలో వాళ్ళ పెద్దవాళ్ళు ఏం ఆలోచించకుండా నిర్ణయం తీసేసుకుంటారనే ఆందోళనలో పల్లవి. ఇద్దరూ ఆ ఆఫర్ లెటర్ గురించి ఇంట్లో చెప్పలేకపోయారు. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ వలన ఇలాంటి వీడియోస్ ఇంకా చెయ్యాలన్న ఇంట్రెస్ట్ వస్తుంది. ప్లీజ్ ఒక లైక్ చేసి స్టోరీ ఎలా ఉందో కామెంట్ చెయ్యండి. కొన్ని రోజుల తర్వాత పల్లవి వాళ్ళమ్మగారికి వాళ్ళ నాన్న కాల్ చేసి, అమ్మ నా మనవడికి అదే నీ మేనల్లుడికి మంచి ఎంఎన్సీ కంపెనీలో జాబ్ వచ్చిందంట, ఆ కంపెనీ పేరు అంటూ, అదేనమ్మా నా మనవరాలికి కూడా అదే కంపెనీలో జాబ్ వచ్చినట్టు చెప్పాడు వీడు అంటూ చెప్పాడు. ఎంత మంచి వార్త చెప్పారు నాన్న, ఎందుకు పనికిరాడ పనికిరాడని వాడిని ఆడిపోసుకున్నారు కొంతమంది, ఈ దెబ్బతో వాళ్ళందరి నోళ్ళు మూయించాడు అంటూ పల్లవి తండ్రికి వినిపించేలా గట్టిగానే మాట్లాడింది పల్లవి తల్లి ఆ ఫోన్లో వాళ్ళ నాన్నతో. ఇక ఆలస్యం చెయ్యకుండా అసలు విషయానికి వచ్చేస్తాను. నీ అన్న వదిన పల్లవిని వాళ్ళ కోడలిగా చేసుకోవాలని ఆశపడుతున్నారు. నాకు కూడా ఉందని నీకు తెలుసు కదమ్మా, అల్లుడి గారితో ఒకసారి మాట్లాడొచ్చు కదమ్మా అంటూ ఆయన అనడంతో అలా మెల్లగా ఫోన్ మాట్లాడుతూ బయటికి వెళ్ళిపోయింది పల్లవి తండ్రి. నాకు మాత్రం ఉండదా నాన్న, నా పుట్టింటికి నా కూతుర్ని కోడలుగా పంపితే సుఖపడుతుందని. కానీ కూతురు విషయంలో అతనిదే పెత్తనమంటూ తనే అన్ని నిర్ణయాలు తీసుకుంటున్నాడు. అయినా మొన్నటి వరకు వాడికిచ్చి చెయ్యమని అడగడానికి ఒక్క కారణం కూడా లేదు. కాబట్టి నా దగ్గర మౌనంగా ఉండాల్సి వచ్చింది. కానీ ఇప్పుడు ఈ కారణం చాలు నాన్న, మిగతాదంతా నేను చూసుకుంటాను అంటూ ఫోన్ పెట్టేసి లోపలికి వచ్చింది పల్లవి తల్లి. గదిలో టీవీ చూస్తున్న పల్లవి వాళ్ళ నాన్నకి వినపడేటట్టు పల్లవి దగ్గరికి వచ్చి, నీకెప్పుడో క్యాంపస్ ఇంటర్వ్యూలో జాబ్ వచ్చిందన్నావు, ఇంకా ఆఫర్ లెటర్ రాలేదా అంటూ పల్లవిని ప్రశ్నించింది పల్లవి తల్లి. పల్లవి సమాధానం చెప్పేలోపు, ఇదిగో ఇప్పుడే తాతయ్య ఫోన్ చేశారు, రవిబావకి జాబ్ వచ్చిందంట, అప్పటికే రవికి జాబ్ వచ్చిన సంగతి పల్లవికి రవి ద్వారానే తెలుసు. కానీ ఎలా వచ్చిందో తెలీదు. తనకేం తెలియనట్టు మౌనంగానే ఉంది. అదేదో నీకొచ్చిన కంపెనీలోనే అంట. మరి అదే కంపెనీలో ఎప్పుడో జాబ్ వచ్చిందన్న నీకు ఇప్పటి వరకు ఇంకా ఆఫర్ లెటర్ రాకపోవడమేంటి అంటూ ప్రశ్నించింది పల్లవి తల్లి పల్లవిని. ఇదంతా వింటున్న పల్లవి తండ్రి కూడా పల్లవి వైపు ఆశ్చర్యంగా చూడటంతో వాళ్ళిద్దరి వంక అలానే చూస్తూ ఆఫర్ లెటర్ ఎప్పుడో వచ్చిందని, ఇంకా దాని మీద ఏం డెసిషన్ తీసుకోలేదని అసలు విషయం వివరించింది పల్లవి. అంటే వచ్చిన విషయం కూడా మాకు చెప్పకుండా దాచావన్నమాట అంటూ కోప్పడింది తల్లి. కాసేపు నువ్వుండవే, ఏమైందమ్మా, ఈ జాబ్ చెయ్యడం ఇష్టం లేదా ఏంటి, లేక ఇంకేదైనా ట్రై చేస్తున్నావా? బావతో పెళ్ళి అన్నా కూడా జాబ్ చేస్తానని నన్ను ఒప్పించింది నువ్వే కదా, మరిప్పుడు ఇలా జాబ్ వచ్చిన విషయం కూడా మాకు కూడా చెప్పలేదేంటి అంటూ అడిగాడు పల్లవి తండ్రి కూడా. అదేం లేదు నాన్న, ఆ జాబ్ చెయ్యడం ఇష్టమే. తనకి జాబ్ వచ్చిన కంపెనీలోనే రవికి కూడా జాబ్ వచ్చిందన్న సంతోషంతో తన మనసు మార్చుకొని వెంటనే కాకుండా కొంచెం టైం తీసుకుని చెప్దామని ఆగాను అంటూ కవర్ చేసింది. మరి బావ సంగతేంటి? వాడికి కూడా నీకొచ్చినప్పుడే వచ్చింది కదా, తనకి ఆఫర్ లెటర్ రాలేదా మరి అంటూ పవన్ గురించి పల్లవిని అడిగాడాయన. ఏమో డాడీ, నాకు తన గురించి తెలీదు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది పల్లవి. ఏముంది, వచ్చుండదు. మన పిల్లకి వచ్చినా తనకి రాకపోతే వాళ్ళ నాన్న తిడతాడని భయపడో లేక నా కూతురు మీద ఆశతోనో జాబ్ వచ్చినట్టు అబద్ధం చెప్పుంటాడు. నా కూతురిలాగా నా మేనల్లుడిలాగా అందరికీ కష్టపడే తత్వం ఉండాలిగా. పొద్దున లేస్తే గాలి తిరుగుళ్ళు తిరిగేవాడికి ఉద్యోగం రావడం కష్టం. హూ, ఇలాంటోడికి నా కూతుర్నిచ్చి దాని గొంతు కొయ్యాలని చూశారు. తను మీ కన్న కూతురిని కూడా చూడకుండా అంటూ రవిపై ఇష్టాన్ని, పవన్పై అయిష్టాన్ని బయటపెట్టింది పల్లవి తల్లి. ఇక చాల్లే ఆపు నీ దెప్పు పొడుపు మాటలు, వాడిని అనే అర్హత నీకు లేదు. అసలేం జరిగిందో ఏంటో ఏం తెలుసుకోకుండా నీ ఇష్టం వచ్చినట్టు నోటికొచ్చింది మాట్లాడకు అంటూ తన మూరు మోయించే ప్రయత్నం చేశాడు పల్లవి తండ్రి. నాకెందుకు అర్హత లేదు? వాడు మీ మేనల్లుడు అయితే మీకెక్కువ, నా మేనల్లుడు నాకెక్కువ. వాడేమైనా దేవుడా? అయినా అల్లరి చిల్లరిగా తిరుగుతున్నాడని రవి గురించి మీరెన్నిసార్లు నా దగ్గర అనలేదు. కానీ నేనెప్పుడైనా ఎదురు తిరిగానా?
ఈ ఒక్కసారి అది కూడా ఉన్నమాటేగా అన్నది మీకంతలా పొడుచుకొచ్చేసింది. ప్రయోజకుడు కాదు ప్రయోజకుడు కాదు అంటూ మన పిల్లని రవికిచ్చి పెళ్లి చేసి నా పుట్టింటికి కోడల్ని చెయ్యడానికి ఇష్టపడని మీరు మరిప్పుడు ఏ ఉద్దేశంతో పవన్కిచ్చి చేద్దామంటున్నారు అంటూ మొగుడితో వాదన మొదలుపెట్టింది పల్లవి తల్లి. వీళ్ళ వాదన ఒకరిపై ఒకరు చేయితో మరింత తీవ్రతగా పెరిగింది. గట్టిగా ఒకరిపై ఒకరు అరుచుకునే వరకు వెళ్ళింది. వాళ్ళ గొడవంతా ఇంటి పక్కనే ఉన్న పవన్ పవన్ వాళ్ళ అమ్మా నాన్నకు వినిపించింది. ఏమైందోనన్న కంగారులో వీళ్ళంతా అక్కడికి చేరుకున్నారు. పల్లవి తల్లిదండ్రుల గొడవల సంభాషణలో అసలు ఆ గొడవకి కారణం అర్థం చేసుకోగలిగారు అక్కడికి వెళ్ళిన వాళ్ళు కూడా. ఆ గొడవను సద్దుమణిగించి అసలు నీకు ఆఫర్ లెటర్ ఎందుకు రాలేదని పవన్ని ప్రశ్నించాడు పవన్ తండ్రి. వాళ్ళందరి ముందే అక్కడే పల్లవి కూడా ఉంది. అది అది అంటూ తడబడుతూ నేల చూపులు చూస్తున్నాడు పవన్. నేనడిగిన దానికి సమాధానం చెప్పు అంటూ గట్టిగా గదిమాడు పవన్ తండ్రి. దాంతో బిత్తరపోయిన పవన్ అది అది జాబ్ వచ్చింది నాన్నగారు, కానీ జాబ్ చేసే ఉద్దేశం లేదు, ఏదైనా వ్యాపారం పెడదామని నేనే దాన్ని రిజెక్ట్ చేశాను అంటూ బదులిచ్చాడు పవన్. ఇప్పుడే ఇలాంటి సొంత నిర్ణయాలు తీసుకుంటున్నాడు. ఇలాంటి వాడికి నా కూతుర్నిచ్చి కట్టబెడదామనుకుంటున్నారు. రేపు పెళ్ళయ్యాక దాని జీవితమేంటో అంటూ మధ్యలో కలుగజేసుకుంటుంది పల్లవి తల్లి. నువ్వు కాసేపు నోరు మూస్తావా అంటూ దానికి అడ్డుపడ్డాడు పల్లవి తండ్రి. ఇప్పటి వరకు అలా మూసుకొనుండే తప్పు చేశాను. ఇక ఇదే తప్పును పదే పదే చెయ్యడం నాకిష్టం లేదు. అయినా నేనెందుకు నోరు మూయాలి? నేనన్న దాంట్లో తప్పేముంది? ఉన్నమాటేగా అన్నాను అంటూ రెట్టించింది పల్లవి తల్లి. అప్పటికే కోపంతో ఊగిపోతున్న పవన్ తండ్రి, వ్యాపారం గీపారం అంటూ ఇప్పుడు చెప్తున్నావా? పైగా దానికోసం వచ్చిన గొప్ప అవకాశాన్ని చేతులారా చెడగొట్టుకుంటావా? ఇంత చేసి మాకేం చెప్పకుండా ఇప్పుడు ఇంత గొడవ అయ్యాక చెప్తావా అంటూ పవన్ చెంప చెల్లుమనిపించాడు పవన్ తండ్రి. ఏంటి బావా నువ్వు అసలేం జరిగిందో తెలియకుండా వాడి మీద చెయ్యి చేసుకుంటావు? అయినా అది అలాగే వాగుతుంది, దానికేం తెలీదు. ఎవరేమనుకున్నా నా ఇంటికి కాబోయే అల్లుడు నా మేనల్లుడే అంటూ అడ్డుపడతాడు పల్లవి తండ్రి. ఏంటి నాది వాగుడా, నాకేం తెలీదా? నాకు కూడా దాని పెళ్లి విషయంలో నిర్ణయం తీసుకునే హక్కుంది అని చెప్తుంది పల్లవి తల్లి. అయినా నా కూతురికి ఒక మంచి జాబ్ ఉన్నవాడినే చేసి దాని సుఖాన్ని కోరుకునే ఆశ నాకు ఉంటుందిగా. అందుకే జాబ్ ఉన్న నా మేనల్లుడు రవికిచ్చి పల్లవిని చేద్దామని నేననుకుంటున్నాను. ఎవరికి పడితే వాళ్ళకి చెయ్యడానికి మీకొక్కరికే దాని మీద అధికారం లేదు అంటూ రెట్టించింది పల్లవి తల్లి.
తన భార్య మాటలకు సహనం కోల్పోయిన పల్లవి తండ్రి ఏం కూసావే అంటూ తన భార్యపై చెయ్యి చేసుకోబోతాడు. దానికి అడ్డు తగిలిన పవన్ తండ్రి, తను అన్న మాటలో తప్పేముంది చెప్పు, అయినా నువ్వేదో ఆశపడుతున్నావని తప్ప ఇలాంటి వెధవకిచ్చి ఆ బంగారు తల్లి జీవితాన్ని నాశనం చేస్తానేమోనని నా మనసుకి కూడా అనిపిస్తుంది. కనీసం మనకి కూడా చెప్పకుండా వీడికి వీడు సొంతంగా తీసుకునే ఇలాంటి ఆలోచితతో క్షణకావేశ నిర్ణయాలతో ఎంతవరకు బాగుపడతాడో అది చూద్దాం పవన్ వంక చూస్తూ అన్నాడు. చూడమ్మా చెల్లమ్మ, పల్లవి తల్లిని ఉద్దేశించి అన్నాడు పవన్ తండ్రి, నువ్వు తీసుకున్న ఈ నిర్ణయంలో మాకేం అభ్యంతరం లేదు. ఓ మంచి రోజు చూసుకుని ఈసారి అన్నయ్య గారితో కానీ బాబాయ్ గారితో కానీ నేను దీని గురించి మాట్లాడతాను అంటూ అక్కడి నుండి వచ్చేశాడు. తనతో పాటే పవన్, పవన్ తల్లి కూడా. అక్కడ జరిగిన సంఘటనతో పల్లవి ఉబ్బితబ్బైపోయింది. తను కోరుకున్నది జరగడంతో తన ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. తిట్టడమే కాని ఇదివరకెన్నడూ తనపై చెయ్యి చేసుకోని తన తండ్రి ఆ క్షణం తనని అలా మొదటిసారి కట్టినందుకు పవన్ కళ్ళు చెమర్చాయి. పల్లవికి తెలియకుండా తెర వెనక రవి ఆడిన నాటకాలన్నీ పవన్కి తెలుస్తాయా? రవి గురించి తెలిసి కూడా అంతగా ప్రేమించిన తన మరదలు పల్లవిని తన గురించి ఎలా వదులుకోవాలనుకుంటున్నాడు? అసలు రవి గురించే పవన్ జాబ్ వదులుకున్నాడా, లేక మరింకేదైనా కారణం కూడా ఉందా? పల్లవి కోసం పవన్ చేసిన త్యాగాలన్నీ పల్లవికి అసలెప్పటికి తెలుస్తాయో, ఎలా తెలుస్తాయో, అసలు తెలుస్తాయో లేదో? పల్లవి కోరుకున్నట్టే తన బావ రవితో తన పెళ్లి జరుగుతుందా? అప్పటికే ప్రతిసారి తనంటే చెడు అభిప్రాయం ఉన్న పవన్ తండ్రికి ఈ సంఘటనతో మరింతగా దూరమవుతాడా? పార్ట్ ఎయిట్లో ఏం జరగబోతుందో చూద్దాం. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చెయ్యండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.